హలో అందరికీ గుడ్ మార్నింగ్. సో నాకైతే త్రీ డేస్ నుంచి పంటి నొప్పితో చాలా బాధపడుతున్నాను. నేను ఏం తినలేకపోతున్నా, ఓన్లీ సాఫ్ట్ ఫుడ్డే తీసుకుంటున్నా. పాప ఫీడింగ్ కాబట్టి జొన్న గట్టిక, రసం అలాంటివి తీసుకుంటున్నా, కర్డ్. సో నేనైతే ఈరోజు మా అన్నయ్యతో షేర్ చేసుకున్నందు అన్నయ్య అన్నయ్యకైతే తెలిసిన వాళ్ళు నాగోల్లో ఒక దగ్గర మందు పోస్తారని తీసుకెళ్ళిండు. మందు అయితే పోపిచ్చిండు. అదేదో ఆకైతే బాగా నలిచి నాకు నోట్లో పెట్టిన తర్వాత బాగా అసలు ఒక పది మిరపకాయలు ఒక్కసారి తిన్నప్పుడు ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి ఉందండి. అంత కారం, అసలు చాలా మంట ఉంది. ఒక టెన్ మినిట్స్ అయితే అలానే ఉంచుకోవాలన్నారు. దాని తర్వాత అయితే అది ఉమ్మిచ్చిన తర్వాత నాలుక మీద అయితే ఆ కలర్ ఉంది ఆ ఆకుదైతే. తర్వాత చెవులో ఒక మందు పోసిండ్రు. ఇంకా తర్వాత నాకైతే నొప్పి చాలా క్లియర్ అయింది. Thank you so much. మీకు హలో అందరికీ గుడ్ మార్నింగ్. సో నాకైతే త్రీ డేస్ నుంచి పంటి నొప్పితో చాలా బాధపడుతున్నాను. నేను ఏం తినలేకపోతున్నా, ఓన్లీ సాఫ్ట్ ఫుడ్డే తీసుకుంటున్నా. పాప ఫీడింగ్ కాబట్టి జొన్న గట్టిక, రసం అలాంటివి తీసుకుంటున్నా.